చాలా గొప్పగా జీవించాలి, ఆనందంగా ఉండాలి, తృప్తిగా ఉండాలనేసి ప్రతి ఒక్కరిలోనూ కోరిక ఉంటుంది. ఆ కోరికను నెరవేర్చుకోవడానికి మనం చేయాల్సిన పని ఏమి అని చెప్పి చెప్తే, ఒకటి ప్రాణాయామము, రెండోది ధ్యానము. ధ్యానం అంటే మందే. మీకు ఏ విధమైన జీవితం కావాలి, ఎలా కావాలి అని చెప్పేసి నెరవేర్చగలిగిన ఏకైక మందు అని చెప్పి చెప్తే అది ధ్యానం. ఆ ధ్యానాన్ని మనము తృప్తిగా, సమాధానకరంగా, ఆనందంగా తీసుకోగలగాలి. దాన్ని జస్ట్ మీరు బాగా ఊపిరి తీసుకోండి, అంతర్కుంభకం చేయండి, వదిలేసి బాహర్ కుంభకము, అంతర్కుంభకము, బాహర్ కుంభకము ఒక త్రీ టైమ్స్ చేయాలి. ఎంత వీలైతే అంత లోపలికి తీసుకునేసి బిగిపట్టడము అంతర్కుంభకము. ఎంత వీలైతే అంత బయటికి వదిలేసి బిగిపట్టడం బాహర్ కుంభకము. ఈ అంతర్బాహర్ కుంభకాలలో మన శరీరంలో ఏదే విధమైన జడత్వము, బ్లాకేజెస్ ఉంటుందో ఆ జడత్వాన్ని, ఆ బ్లాకేజెస్ని సులభంగా మనము తొలగించుకోవచ్చు. నిదానంగా, నెమ్మదిగా, ఆనందంగా కళ్ళు మూయండి. Relax your entire muscular system. మీ మాంసకండరాలు సంపూర్ణంగా రిలాక్స్ చేయడం. Start having happiness each and every cell of our body. As per W H O, విశ్వారోగ్య సంస్థ ప్రకారము హ్యాపీనెస్కు ఒక పర్టికులర్ డెఫినేషన్ లేదు, ఒక నిర్దిష్టమైన ఒక అర్థం లేదు. ప్రతి ఒక్కరూ హ్యాపీనెస్ను మార్పాటు అవుతానే ఉంటుంది. వంద రూపాయలు ఉంటే వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు ఉంటే కోటి రూపాయలు, లక్ష కోటి ఇట్లా ఉంటుంది. ఆ సంతోషం అనేది కూడా మారుస్తానే పోతుంది, మారుతానే పోతుంది. కాబట్టి మనం మనం ఈ చేసే ధ్యానంలోనే సంతోషాన్ని చూద్దాం, ఆనందాన్ని చూద్దాం, తృప్తి, ఫీల్ హ్యాపీ. ఇది ఒక్కటే మనకు సులభంగా దొరికే సంతోషము. ధనకనక వస్తు వాహనాదులు నిదానంగా దొరుకుతాయి. ఫస్ట్ ప్రథమంగా మనకు కావాల్సినటువంటిది, మనం అనుభవించాల్సినటువంటిది సంతోషము.
చివరి వరకు చూడండి, ఆనందించండి, సంతోషంగా ఉందాము. ఈ పౌర్ణమి రోజు మనకు సాధ్యమైనంత వరకు సామరస్యంగా జతలో ఉందాము. నిదానంగా, నెమ్మదిగా, ఆనందంగా, తృప్తిగా మన శరీరాన్ని అంతా కూడా సరి చేసుకుంటున్నాము. అమోఘంగా, ఆనందంగా, తృప్తిగా, సంతోషంగా ఉందాము. Just control your happiness. ఆ సంతోషాన్ని సాధ్యమైనంత వరకు కాదు, దొరికిన చోటంతా దోచుకోండి. ఆ సంతోషమే మనకు కావాల్సింది. ప్రత్యాహారం ఇక్కడ ధ్యానంలో ఈ ప్రత్యాహారం వేరే. ఇక్కడ విశ్వ సంస్థ దగ్గర, విశ్వ శక్తి దగ్గర మనము తీసుకుంటున్నాము, అది దొంగతనం కాదు. ఇది దీని ఈ విషయంలో ప్రత్యాహారం వర్తించదు. అన్యులది, వేరే వాళ్ళది లాక్కుంటే తప్పు. విశ్వ సంస్థ దగ్గర, మన విశ్వ శక్తి దగ్గర తీసుకుంటే తప్పు కాదు, తీసుకోవాలి, తీసుకోకపోతే తప్పు. మన శరీరంలో ప్రతి కణానికి ఆ విశ్వశక్తి చొరబడుతూ ఉంది, ఆనంది ఆనందం ఇస్తూ ఉంది, మనం తీసుకుంటున్నాము. Each and every cell is enjoying. ఆనందంగా తృప్తిగా తీసుకుంటున్నాము. కాలి వేళ్ళు తీసుకుంటున్నాయి, పాదాలు, మెడములు, కాళ్ళు, పిక్కలు, మొండి, మునకాలు, తొడ, ప్రతి ఒక్కటి తీసుకుంటే శక్తి, శక్తి అద్భుతమైన శక్తులు తీసుకుంటా అన్నది, అమోఘమైన శక్తులు తీసుకుంటా అన్నది. పాల్గొన మాసం పౌర్ణమి రోజు సంపూర్ణమైన శక్తులు, అమోఘమైన విశ్వశక్తి. మనలో ఉన్నటువంటి రుణాత్మక శక్తి వెళ్ళి ధనాత్మక శక్తి వస్తున్నది. We are giving away negative energy, we are taking positive energy. Pelvic region, abdomen, కడుపు, పొత్తి కడుపు, కడుపు, ప్రతి ఒక్కటి శక్తులు తీసుకుంటా అన్నది. అమోఘమైన శక్తి, అఖండమైన శక్తి, అపురూపమైన శక్తి. Just we are enjoying. నిదానంగా, నెమ్మదిగా, ఆనందంగా తీసుకుంటున్నాము. భుజాలు, చేతులు, చేతి వేళ్ళు, మెడ, ప్రతి ఒక్కదానికి ఆ విశ్వశక్తి శక్తి ఇస్తూ ఉంది, సప్లై చేస్తూ ఉంది. ముక్కు, చెవులు, కండ్లు, నాలుక, మెదడు, ప్రతి ఒక్కటి. నిదానంగా, నెమ్మదిగా, ఆనందంగా, తృప్తిగా తీసుకుంటున్నాము. అఖండమైన శక్తులు, అమోఘమైన శక్తులు మన ఎన్నెముక ప్రతి ఒక్క భాగంలోనూ ఉంది. శక్తి, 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 అనంతమైన విశ్వశక్తి, అఖండమైన విశ్వశక్తి, అమోఘమైన విశ్వశక్తి. Just we are receiving and enjoying.
నిర్మలంగా నిశ్చింతగా ధ్యాన స్థితిలో ఉండాము. మనం ఇప్పుడు మన వైబ్రేషన్స్ చూడొచ్చు. అద్భుతంగా అనంతమైన ఆ విశ్వశక్తి, అఖండమైన విశ్వశక్తి ఇస్తానే ఉంది. శక్తి దివ్య జ్యోతుల రూపంలో ఇస్తూ ఉంది. అమోఘమైన విశ్వశక్తి, అఖండమైన విశ్వశక్తి, అనంతమైన విశ్వశక్తి. Just we are observing our body. We are getting all kinds of universal cosmic powers to our body. We are adding bioelectromagnetic field, more magnet, more biology, more exchange of the energies. We are aligning our formulas of energy, each and every cell.
If no maladjustment means we don't have any kind of diseases. ఏదే విధమైన జబ్బులు లేకుండా ఉండడానికి అనంతమైన ఆ విశ్వశక్తి నుంచి మనము అద్భుతమైన శక్తి తీసుకునేసి ఆనందంగా తృప్తిగా జీవిస్తున్నాం. Just we are observing. అనంతంగా ఆనందంగా తృప్తిగా ఉన్నటువంటి ఈ శరీరానికి అమోఘమైన విశ్వశక్తులు జతలో కూడిన దానివల్ల ప్రతి ఒక్కటి మనదని ధనకనక వస్తు వాహనాదులను ఆశీర్వాదం చేస్తున్నారు. అమోఘమైన అనంతమైన ఆనందకరమైన శక్తులు. Just we are enjoying, embracing the energies. నిదానంగా నెమ్మదిగా చూస్తున్నాము. అనంత అనంతమైన శక్తులు, అమోఘమైన అఖండమైన శక్తులు. నిదానంగా నెమ్మదిగా ఆనందంగా తృప్తిగా సమాధానకరంగా.
కాళ్ళు వేళ్ళు ఎల్లాడించండి, చేతి వేళ్ళు ఎల్లాడించండి. నిదానంగా, నెమ్మదిగా, తృప్తిగా, సమాధానకరంగా. Thank you. Be happy. Have a great day. Please subscribe, share, like.